ఖైరతాబాద్ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శంబుల ఉషశ్రీ ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకుని అంబర్పేట ప్రభుత్వ పాఠశాల విద్యార్థినుల కోసం ఒక కార్యక్రమాన్ని ప్రకటించారు. పాఠశాల విద్యార్థినులకు ఒక సంవత్సరం పాటు నాణ్యమైన శానిటరీ నాప్కిన్స్ ను ప్రతి నెల ఉచితంగా అందజేస్తారని తెలిపారు. పాఠశాలలో చదువుతున్న విద్యార్థినులకు నాణ్యమైన శానిటరీ నాప్కిన్స్ ను ఒక సంవత్సరం పాటు ప్రతి నెల ఉచితంగా అందజేశారు.
ఈరోజు ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారి ఆలోచన మేరకు ఈ యొక్క మహిళా కాంగ్రెస్ తరఫున మేము ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ ని అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ఈ రోజు ఖైరతాబాద్ జిల్లా ప్రెసిడెంట్ గా నా జిల్లాలో ఈ యొక్క కార్యక్రమం జరగడం జరిగింది. అయితే ఈ టూ హండ్రెడ్ మెంబర్స్ కి కూడా every year one one year వరకు కూడా, ఎవ్రీ మంత్ వన్ ఇయర్ వరకు కూడా ఈ శానిటరీ నాప్కిన్స్ అనేటివి మేము ఫ్రీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ గారి ఆలోచనతో మా ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అల్కలంబ గారు మరియు రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు గారు ఆదేశాలతో ఈ రోజు ఈ యొక్క ప్రోగ్రామ్ ని మా ఖైరతాబాద్ జిల్లాలో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఈ యొక్క లేడీస్ కి గాని గర్ల్స్ కి గాని ఎవ్రీ మంత్ వచ్చే సమస్యల పైన అవగాహన కల్పిస్తూ, ఆరోగ్యం పట్ల అవగాహన కల్పిస్తూ మేము ఈ యొక్క శానిటరీ నాప్కిన్స్ ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మారుమూల పల్లెల్లో ఇంకా.